హలో అందరికీ, welcome back to my channel shlokaanirudh. Karthika మాసం స్టార్ట్ అయింది కదా. ఈ కార్తీక మాసంలో ఈ నవంబర్ 13న kshirabdhi ద్వాదశి ఉంది కదా, తులసీ కల్యాణం. సో నిన్న తులసీ కల్యాణం అయిపోయింది. ఇంకా నైట్ టైం కదా పూజ చేసేది. సో వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. మా ఫ్రెండ్ అయితే లాస్ట్ ఇయర్ నుండి ఈ పూజ, ఈ కళ్యాణం చేస్తుంది, తులసి కళ్యాణము. సో ఇంకా దగ్గరుండి ఇద్దరం పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసిందండి. చూస్తున్నారు. ఇంకా తులసమ్మ పూజకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చింది. ఇంకా తాంబూలం పెట్టేసాము, ఫ్రూట్స్ పెట్టేసాము, పసుపు, కుంకుమ, ఇంకా అమ్మవారి ముందు దీపాలు, ఉసిరి దీపాలు కూడా అన్నీ రెడీ చేసుకుంది తను. ఇంకా ఒక్కొక్కటి ఇంకా స్టార్ట్ చేసింది. ముగ్గులో కనిపిస్తుంది కదా, మధ్యలో 365 ఒత్తులు పెట్టింది అమ్మవారి దగ్గర ఆ ముగ్గులో. తర్వాత చిన్న చిన్న దీపాలు రెండు రెండు ఒత్తులు వేసి చిన్న చిన్న దీపాలలో ఆయిల్ పోస్తుందండి పెట్టడానికి. ఇంకా తను ఆయిల్ పోసిస్తుంటే నేను పెడుతున్నాను అక్కడ. సో ఇంకా మా అమ్మవారికి మంగళారతులు, రెండు మంగళారతులు అయితే ముట్టియాలంటే ముట్టించింది. ఇంకా ఈ kshirabdhi ద్వాదశి తులసి కళ్యాణం రోజు కూడా మనం ముత్తైదువులను పిలిచి తాంబూలం అంటే వాయనాలు ఇవ్వచ్చు అంట. శ్రావణ మాసంలోనే కాదు, ఈ కార్తీక మాసంలో కూడా మనము ముత్తైదులకు వాయనాలు ఇవ్వచ్చు అంట. చాలా మంచి జరుగుతుందంట. అయితే ఈ kshirabdhi ద్వాదశి తులసి కళ్యాణము ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అంటే మన ఇంటికి ఉంటేనే చేసుకోవాలి అని ఏం లేదు. తులసి అమ్మవారిని ఎవరన్నా పూజించవచ్చు అండి, ఎవరన్నా మొక్కుకోవచ్చు. నేనైతే చెయ్యలేదు. సో తను చేస్తుంటే దగ్గరుండి అన్నీ చూస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా అమ్మ గౌరమ్మని రెడీ చేసి పెట్టేసింది తమలపాకులో. తర్వాత వస్త్రం అంటే పత్రి పెట్టేసింది గౌరమ్మకి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసింది. పూజ తను గణపయ్య పూజతో స్టార్ట్ చేసి గౌరమ్మ పూజ చేసి తులసమ్మ కూడా పూజ చేసింది. అక్కడ అన్ని దీపాలు ముట్టించి తర్వాత ఇంకా తను ఎవరైతే ముత్తైదులను పిలిచారో వాళ్ళందరూ వచ్చారు. తర్వాత వాళ్ళకందరికి పసుపు బొట్టిచ్చి తర్వాత తాంబూలం ఇచ్చి అండ్ అమ్మవారికి నైవేద్యంగా పొంగలి అండ్ శనగలు చేసిందండి. సో ఇంకా వచ్చిన ముత్తైదులకు కూడా ప్రసాదం పెట్టేసింది. అమ్మవారికి ప్రసాదం ఇచ్చి వచ్చిన ముత్తైదులకు కూడా ప్రసాదం ఇచ్చేసింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది పూజ దగ్గర నుండి చూసినందుకు. కానీ ఏ పూజ చేయడానికన్నా ఓపిక కావాలండి. మనం ఒట్టిగానే చేయడం కాదు. ఒక పూజ చేయాలంటే ఉపవాసం ఉండి చేసుకోవాలి.
సో ఇంకా తర్వాత పూజ అంతా కంప్లీట్ అయినాక తను చుక్కలను చూసి ఇంకా ఉపవాసం వదిలింది. ఇలా ప్రతిసారి చేసుకుంటా అని తను మొక్కింది అమ్మవారికి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు ఇది అమ్మవారికి ప్రసాదం శనగలు అండ్ పొంగలి. సో మీరు kshirabdhi ద్వాదశి పూజ ఎవరు ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.